హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ ఫోర్. నా ప్రపంచంలోకి ఎలా వచ్చావో తెలియదు కానీ నా ప్రపంచం మొత్తం నువ్వే అయిపోయావు కదే. ఏం చేసినా ఎటు చూసినా నువ్వే గుర్తొచ్చి చంపేస్తున్నావు నన్ను అన్నాడు యువన్. యువన్ అలా మాట్లాడుతూ ఉన్న ప్రసీద సైలెంట్గా వింటూ ఉందే కానీ యువన్కి ఏం రిప్లై ఇవ్వడం లేదు. యువన్ ఆమెనే కనురెప్ప కొట్టకుండా కాసేపు చూసి ఆమె చేతులు అతడి చేతుల్లోకి తీసుకున్నాడు. దాంతో కంగారుగా అతడి చేతిలో నుండి ఆమె చేతులు విడిపించుకోబోయింది ప్రసీద. ప్రసీ, కంగారు పడకు, ఏం చేయనులే, ఒక్క నిమిషం ఉండు అని ఆమె గాజులని సవరిస్తూ, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? ఈ ప్రపంచంలోకెల్లా నాకు ఎవరు ఎక్కువ అని అడిగితే నీ పేరే చెప్తాను. నా ప్రాణం కన్నా ఎక్కువ అయిపోయావు నువ్వు. అసలు ప్రేమ గీమ అంటే నమ్మకం లేనోన్ని నీ ప్రేమలోకి నన్ను లాగేసుకున్నావు కదే. ఏం చెయ్యను ప్రసి, కనీసం మందు కూడా ఎక్కడం లేదు ఈ ఆలోచనలో నుండి బయటపడ బయటపడదామంటే. అంతగా ఏం మాయ చేసి నన్ను నీ వైపుకి లాక్కున్నావు అంటూ ఇంకోసారి అమ్మ చూసింది, నా బాబు చూశాడు అని ఇలా పెళ్లి చూపులకు రెడీ అయ్యి ఎవ్వడి ముందైనా కూర్చున్నావని నాకు తెలిసిందనుకో, నా ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో కూడా నువ్వు ఆల్రెడీ చూసేశావు, నీకు చెప్పనవసరం లేదనుకుంటా నా గురించి అంటూ ఆమె చేయికి మెటికలు విరుస్తూ, ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు వచ్చిన వాడిని వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైం ఎవడైనా వచ్చాడనుకో డైరెక్ట్గా వాడిని పైకి పంపించేస్తాను, అర్థమైందా? నిన్ను మాత్రమే ఏమీ అనను, నిన్ను చూసేవాడిని మాత్రం ఈ భూమి మీద లేకుండా చేస్తాను ప్రసి. నా కోపాన్ని నువ్వు తట్టుకోలేవు కాబట్టి మంచి పిల్లలాగా నేను చెప్పినట్టు విని ఆ కాలేజ్కి వెళ్ళి చదువుకో. ఈ ఇయర్ నీ స్టడీస్ అయిపోయాక మనం పెళ్లి చేసుకుందాం. నాకైతే ఇప్పుడే చేసుకోవాలి అని ఉంది, కానీ నేను నీ చదువు మధ్యలో ఆగిపోతుందేమో అని ఆలోచించి ఊరుకుంటున్నాను. ఈ మధ్యలో ఎవ్వడైనా గొట్టంగాడు వచ్చాడు అనుకో చెప్పను, నా చేతుల్లో చూస్తావు, ఇక అర్థమైందా అంటూ ఆమె రెండు చేతులను ముద్దాడి, ఇక నేను వెళ్తాను అమ్మాడి, ఇప్పటికే నీ బాబుకి హార్ట్ అటాక్ వచ్చి ఉంటుంది బయట, ఓకేనా? బాగా చదువుకో. పెళ్లి చూపులు గిల్లి చూపులు అంటూ ఇంకొకసారి నీ బాబు చెప్తే ఇలా రెడీ అవ్వకు, నాకు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది నిన్నిలా చూస్తే అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు యువన్.
అప్పటికే డోర్ దగ్గరే ఉండి ఇంకా డోర్ని బాదుతూనే ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు. మామా, నీ కూతురు నేను పర్సనల్గా మాట్లాడుకుంటున్నామని తెలుసు కదా, ఎందుకు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తావు అన్నాడు యువన్ చిరాకుగా. రేయ్, నా ఇంటికి వచ్చి నాతో ఇలా మాట్లాడడానికి నీకెంత ధైర్యంరా అని అరిచారు సుబ్రహ్మణ్యం గారు. నా ధైర్యం గురించి ఊర్లో అడుగు, బాగానే చెప్తారులే నీకు ప్రతి ఒక్కరూ అంటూ స్టైల్గా కాలర్ ఎగరేశాడు యువన్. రేయ్ నిన్ను అంటూ యువన్ మీదకి వెళ్ళారు సుబ్రహ్మణ్యం గారు కోపంగా. ఇదిగో మామ, పెళ్ళి అవ్వకముందే మామని కొట్టాను అన్న పేరు నాకు తీసుకురావద్దు చెప్తున్నా. అసలే నేను మంచోడిని కూడా కాదు, వరుసలు కూడా గుర్తు పెట్టుకోను. నాకెదురై ఎవరైనా ఎదురు వస్తే వాడిని తుక్కు రేగొట్టడమే నాకు తెలిసిన పని. కాబట్టి నీ ఆవేశాన్ని ఆయాసాన్ని మడిచి ఓ మూలకి పెట్టు అంటూ పెళ్ళికొడుకు వాళ్ళ వైపు తిరిగి, రేయ్ ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా నువ్వు, బతకాలని లేదా అని అడిగాడు యువన్ సీరియస్గా. లేదండి వెళ్ళిపోతున్నాం అని ఆ పెళ్ళికొడుకు వాళ్ళ సంత అంతా అక్కడి నుండి సర్దుకొని బయలుదేరారు వెంటనే. ఇదిగో చూడు మామ, నీకు ఇంతకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నాకు ప్రసి అంటే చాలా ఇష్టం. నేను తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నీ కూతురికి ఇలా పెళ్లి సంబంధాలు చూడటం మానేయ్ అన్నాడు. నీలాంటి రౌడీ వెధవకి నా కూతుర్ని ఎలా ఇస్తాను అనుకుంటున్నావ్రా అని ఒంటి కాలు మీద లేచారు సుబ్రహ్మణ్యం గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and